కృష్ణా జిల్లా గన్నవరం మండలంలో దారుణం చోటు చేసుకుంది. గొల్లనపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్లో బాలుర హాస్టల్లో విద్యార్థులు అమానుష్యంగా ప్రవర్తించారు. హాస్టల్ గదిలో మందు తాగి వంట మహిళపై దాడి చేశారు విద్యార్థులు. అయితే హాస్టల్లో విద్యార్థులు మందు పార్టీ చేస్తుండగా వంట మనిషి కంచర్ల కాసిమ్మ గుర్తించారు. అయితే హాస్టల్ వార్డెన్ కు చెప్తానని హెచ్చరించడంతో ఆ విద్యార్థులు ఆగ్రహించారు. అయితే అలా కోపంతో ఆ వంట మనిషిపై విచక్షణ రహితంగా దాడి చేశారు. కాసిమ్మ వంట చేస్తుండగా వెనక నుంచి ముసుగు వేసి దారుణంగా కొట్టారు. విద్యార్థుల దాడిలో తీవ్రంగా గాయపడిన కాసిమ్మను కుటుంబ సభ్యులు గన్నవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే విద్యార్థుల తీరుపై స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆ విజువల్ చూడండి UTV స్క్రీన్ మీద ఏ విధంగా ఉందో. అంటే అక్కడ విద్యార్థులు మందుపాటి చేసుకుంటున్నారని చెప్పి అక్కడ వార్డెన్కి చెప్తానని చెప్పి అక్కడ వంట మనిషి చెప్పినందుకు తనని అంత తీవ్రంగా కొట్టారు, తన మీద దాడి చేశారు. తనని వెన్నెముక విరిగిపోయేలా కూడా తన మీద దాడి చేశారంటూ కూడా ఆవిడ ఆరోపించింది. తనకు సంబంధించిన ఒక వీడియో బయట కూడా ఉంది, దాన్ని కూడా చూద్దాం.
అయ్యా, ఇద్దరు పిల్లలు తాగుతూ చూశానయ్యా. వాళ్ళు తెలుసయ్యా, నాకు అందరూ తెలుసయ్యా. మొత్తం అయ్యా, మొత్తం బ్యాక్ తీసేశారు. 5 సార్లు తీసారు. 2 దుప్పట్లు వేసి వాటి వేసి అయ్యా అయ్యా నడుము వెనక తీసేశారయ్యా. నడుము పని చేయట్లేదు నాకు. నా పిల్లలకి అన్యాయం అయిపోయినాయి. నేను అమ్మ నేను చేయలేనయ్యో. అమ్మో అమ్మా చేసంటలేదమ్మ, నాకు ఏదో అయిపోయిందమ్మో. అయినా అయ్యా
మా బ్లడ్ వచ్చి డబ్బులు ఏమైనా ఉన్నాయా?
అమ్మా అయ్యా, నోట్లో పడింది అయ్యా, నోటు దాని రక్తం పడింది అయ్యా అక్కడే. అయ్యా అయ్యా నొప్పేశారయ్యా, అయ్యా అయ్యో అయ్యా, ఇద్దరు పిల్లలు తాగుతూ చూశానయ్యా.
గట్టిగా ఇట్లా పట్టుకుని ఇట్లా భుజంతో లాగేశారు.
వాళ్ళు తెలుసయ్యా, నాకు అందరూ తెలుసయ్యా. మొత్తం అయ్యా మొత్తం బ్యాక్ తీసేశారు. 5 సార్లు తీసారు. 2 దుప్పట్లు వేసి వాటి వేసి అయ్యా అయ్యా నడుము వెనక తీసేశారయ్యా. నడుము పని చేయట్లేదు నాకు. నా పిల్లలకి అన్యాయం అయిపోయినాయి. నేను అమ్మ నేను చేయలేనయ్యో. అమ్మో అమ్మా చేసంటలేదమ్మ, నాకు ఏదో అయిపోయిందమ్మో. అయినా అయ్యా.
ఎస్, చూశారు కదా ఆవిడ మాటల్లోనే ఎంత తీవ్రంగా వాళ్ళు దాడి చేశారనేది. తన వెన్నెముక విరిగిపోయేలా కూడా అక్కడ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కఠినంగా ప్రవర్తించారో, వాళ్ళు తీవ్రంగా దాడి చేశారు. ముసుగు వేసి మరీ అక్కడ వంట మనిషిపై దాడి చేశారు. కేవలం అక్కడ విద్యార్థులు అక్కడ హాస్టల్ గదిలో మందు తాగుతూ ఉండి పార్టీ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఆ వంట మనిషి అక్కడ వెళ్ళి చూసి అయితే వాళ్ళ గురించి వార్డెన్కి చెప్తానని చెప్పింది. అయితే ఆ కోపం పెంచుకొని తన మీద వంట చేస్తున్న సమయంలో తన మీద దాడి చేశారు. ముసుగు వేసి మరి తనని తీవ్రంగా కొట్టారు.
ఇప్పుడు వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి అని కూడా తను చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉంది. అయితే తన పరిస్థితి చాలా బాగాలేదు, వెన్నెముక విరిగిపోయేంత ఇదిగా కూడా కొట్టారని చెప్పి చెప్తూ ఉంది. అయితే ఈ సంఘటన కృష్ణా జిల్లా గన్నవరం మండలంలో జరిగింది. అయితే గొల్లనపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ బాలుర హాస్టల్లో విద్యార్థులు అమానుషంగా ప్రవర్తించారు. హాస్టల్ గదిలో మందు తాగి వంట మహిళపై దాడి చేశారు అక్కడ విద్యార్థులు. హాస్టల్లో ఆ విద్యార్థులు మందు పార్టీ చేస్తుండగా అలాగే వంట మనిషి కంచెర్ల కాసిమ్మ గుర్తించింది. హాస్టల్ వార్డెన్కు చెప్తానని హెచ్చరించడంతో అక్కడ విద్యార్థులు ఆ కోపం పెంచుకొని వంట మనిషిపై విచక్షణ రహితంగా దాడి చేశారు. కాసిమ్మ వంట చేస్తుండగా వెనక నుంచి ముసుగు వేసి దారుణంగా కొట్టారు. విద్యార్థుల దాడిలో తీవ్రంగా గాయపడిన కాసిమ్మను కుటుంబ సభ్యులు గన్నవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే విద్యార్థుల తీరుపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆవిడ కూడా, కాసిమ్మ కూడా తను ఎంతో విచారం వ్యక్తం చేస్తూ ఉంది. ఇలా నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఇప్పుడు నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు ఏంటి అనేది కూడా తను ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తన ఒక్కసారి తన విజువల్ చూడండి, ఏ విధంగా ఎంత ఎలా కొట్టారు తనని అంటే, వాళ్ళు మందు పాటి చేసుకున్నందుకు తిను గుర్తించి వార్డెన్కి చెప్తానన్నందుకు ఇంత విచక్షణ రహితంగా తన మీద దాడి చేయడం జరిగింది. కనీసం నడవడానికి కూడా వీలుగా లేకుండా ముసుగు వేసి మరి తనని కొట్టారు, తీవ్రంగా దాడి చేశారంటూ కూడా తన మాటల్లోనే మనం విన్నాం. తనే చెప్తుంది స్వయంగా.
నాకు ఏదో అయిపోయిందమ్మా అయినా అయ్యా
మా బ్లడ్ వచ్చి డబ్బులు ఏమైనా ఉన్నాయా?
అమ్మా అయ్యా అయ్యా ఇద్దరు పిల్లలు తాగితే చూశానయ్యా. వాళ్ళు తెలుసయ్యా, నాకు అన్నో తెలుసయ్యా. మొత్తం అయ్యా మొత్తం బ్యాగ్ తీసేశారా, ఇస్తారు ఇచ్చారా, రెండు దుప్పట్లు వేసి వాటి వేసి అయ్యా అయ్యా నడుము వెనక తీసేశారయ్యా. నడుము పని చేయట్లేదు నాకు. నా పిల్లలకి అన్యాయం అయిపోయినాయి. నేను అమ్మ నేను చేయలేనయ్యో. అమ్మా అమ్మా చేసంటలేదు అమ్మ, నాకు ఏదో అయిపోయిందమ్మా అయినా అయ్యా
మా బ్లడ్ వచ్చి డబ్బులు ఏమైనా ఉన్నాయా?
అమ్మా అయ్యా నోట్లో పడింది అయ్యా, నోటు దాని రక్తం పడింది అయ్యా అక్కడే అయ్యా.
గట్టిగా ఇట్లా పట్టుకుని ఇట్లా చేతులతో లాగేశారంట.
అయ్యా నొక్కేశారయ్యా, అయ్యా అయ్యో అయ్యా ఇద్దరు పిల్లలు తాగితే చూశానయ్యా. వాళ్ళు తెలుసయ్యా.